నాకు ఉంది ఒక అత్త, కానీ ఆ అత్త అందరి ముందు దేవత, నాకు మాత్రమే రాక్షసి. తాను అన్ని బంధాలను పోషిస్తుంది, కానీ నాకు మాత్రం ఏ బంధంలో ఉండనివ్వదు. తను సృష్టించిన రాజ్యానికి తను మాత్రమే రాణట. నేను సైనికురాల్ని కూడా కాదట. రాజ్యం ఆమెదే, రాజు ఆమెనే, మంత్రి ఆమెనే, చివరికి సైనికులు కూడా ఆమెనే. ఇరుపక్షాల న్యాయం కూడా ఆమె మరి. మాట ఆమె, మంత్రం కూడా ఆమె. గుడిలో దేవతలు ఉంటారో ఉండరో తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం మా అత్తే అందరికీ దేవత. నేను మాత్రం ఏమీ కాని అందరి కంటికి రాక్షసిని. మంచి ఆమెకు, చెడు నాకు, సుఖం ఆమెకు, దుఃఖం నాకు, బాధ నాకు, సంతోషం ఆమెకు, ఆవేదన నాకు, అర్థం ఆమెకు.
ఇంట్లో వాళ్ళందరూ ఆమెకు నెత్తిన కిరీటం పెట్టి పూజిస్తున్నారు మరి.
నేను మాత్రం గేటు బయటల కాపలాదారిని. ఆమె మాత్రం మదిలో గుడిలో ఒక దేవతగా కొలువై ఉంటుంది మరి. తప్పులు ఆమె చేస్తే శిక్ష నాకు, బాధ ఆమె కలిగిస్తే బాధపడేది నేను. ఒక కొడుకుకు మంచి తల్లి అయ్యింది, నా పిల్లలకు ఒక మంచి నానమ్మ అవుతుంది, కానీ నాకు మాత్రం ఒక రాక్షసిలా మిగిలిపోతుంది ఆమె. కాళ్ళ మీద పడితే కాటు వేయడమే ఆమెకు తెలుసు. బాధ నాకే, కన్నీళ్ళు నాకే, బాధ్యతలు మాత్రం ఆమెకు మాత్రమే సొంతం. చనిపోయేంత వరకు ఆమె చెప్పింది మాత్రమే వేదం. గాయం ఆమె అవుతుంది, మందు కూడా ఆమె అవుతుంది నా జీవితంలో నాకు మరి. భర్త భరోసా ఇవ్వలేడు, అత్త న్యాయం చేయలేదు మరి జీవితంలో.
పిల్లలు మాత్రం కేవలం ప్రేక్షకులు మాత్రమే, అటు ఇటు కాకుండా ఉండిపోతారు.
ఆడదాని జీవితం ఇదే, కోడలిగా వెలిగిపోయే జీవితం కూడా ఇదే మరి. తన కూతురు మాత్రం ఇంద్రభవనంలో ఉండాలి, కానీ ఇంటికొచ్చిన కోడలు మాత్రం కాళ్ళ కిందే పడి చావాలి ఎప్పటికైనా సరే.
అప్పుడే అందరి కంటికి సమ్మగా ఉంటుంది మరి.
పుట్టింట్లో ఏమీ కాని బానిసని, అత్తింట్లో అన్నీ తెలిసిన బాధ్యత కలిగిన బానిసని మరి. అత్తగారింట్లో సేవకురాలిని, సైనికురాలిని, పని మనిషిని అంతే మరి. భర్తకు నా శరీరం కావాలి, పిల్లలకు అన్నం పెట్టే అమ్మ కావాలి, అత్తమామలకు సేవలు చేసే సేవకురాలి కావాలి, ఇంటికొచ్చిన అతిథులకు బానిసను కావాలి.
ఎన్ని చేసినా చివరికి నేను ఎవరికీ ఏమీ కాను.
సమాజానికి కట్టుబాట్లు పాటించే బాధ్యత గల మనిషిని కావాలి. కానీ నాకేం కావాలో ఎవరికీ తెలియదు. చెప్పినా ఎవరికీ అర్థం కాదు, ఎవరికీ వినిపించదు. వాళ్ళు చెబితే నా చెవులు చాటంత చేసుకుని నేను వినాలి. నేను చెబితే చెవులు మూసుకొని కూర్చుంటారు మరి. ఇది బంగారు భవిష్యత్తు అనుకోవాలో, జీవితంలో చదరంగం అనుకోవాలో తెలియడం లేదు మిత్రమా. నిజం అందరికీ చేదుగానే ఉంటుంది మరి. ఇదే నిజం కాబట్టి.